జిల్లా బిక్కనూర్ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు బిక్నూర్ సర్కిల్ పరిధిలో హెల్మెట్ అవగాహన కార్యక్రమంగా బైక్ ర్యాలీలో కామారెడ్డి అడిషనల్ ఎస్పీ మంత్ చైతన్య రెడ్డి మేడం మరియు బిక్నూర్ సర్కిల్ సీఐ సంపత్ కుమార్ మరియు సర్కిల్ ఎస్ఐ, పోలీస్ అధికారులు పాల్గొన్నారు. బిక్నూర్ సర్కిల్లోని బ్లూ కోల్ట్ మరియు పెట్రోల్ కార్ ఆఫీసర్లందరికీ కొత్త బ్లూ కోల్ట్ జాకెట్లు మరియు హెల్మెట్లు ఎస్పీ చైతన్య రెడ్డి మేడం అందించారు. అదేవిధంగా సీసీ కెమెరాల ప్రారంభోత్సవంలో ఒకటి దోమకొండ గ్రామంలో ముప్పై రెండు సీసీ కెమెరాలు, రెండు బిక్కనూర్ మండలంలోని కంచర్ల గ్రామంలో పద్నాలుగు సీసీ కెమెరాలు ప్రారంభించారు.